ఒకసారి మీ అందరు కూడా పూజ్య స్వామీజీలందరికీ నమస్కారం పెట్టారా లేదా? ఆ ఇప్పుడు పెడుతున్నారా? ఇంతవరకు పెట్టలేదా? ఇంతకుముందే పెట్టారా? మరి ఇప్పుడు మళ్ళీ పెడుతున్నారు, మళ్ళీ పెడతారా? సంతోషం. మళ్ళీ మళ్ళీ పెట్టండి, చాలా సంతోషం. మన మనం ఉద్దేశించి ముచ్చింతల మన భాగ్యనగరం నుండి మన గురువులైనటువంటి శ్రీ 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 శ్రీమన్నారాయణ చిన్నజీయర్ స్వామి వారు మన అహోబిలజీయర్ స్వామి వారిని పంపించి ఆధ్యాత్మిక సందేశాన్ని అందించమని పంపించారు. మీ అందరూ స్వామీజీ వారు గట్టిగా మాట్లాడాలంటే ఇక్కడ ఉండే భక్తులందరూ ఏం చేయాలి? గట్టిగా చప్పట్లు కొట్టాలి. అలా కొడితే స్వామీజీ మాట్లాడాలంటారు. ఏమా మాకు విని స్వామీజీ వినిపించిందా? కొద్దిగా వినిపించింది అంటున్నారు స్వామీజీ. గట్టిగా కొట్టాలి. మీకోసం స్వామీజీ చాలా సంతోషం. స్వామీజీ వారు దివ్య సందేశాన్ని మనకి అందజేస్తారు. Jai Sri Ram.
స్వామి చెక్కర్లేదండి. మన సంప్రదాయం చెప్తుంది, సన్యాసము అంటే న్యాసము అంటే ఉంచటం, సమ్యక్ న్యాస, బాగుగా మన ఇంద్రియాలని మనస్సుని భగవంతుని యందు ఎవరు ఉంచుతాడో వాడు సన్యాసి. ఎంతమంది మీరందరూ మీ భారాన్ని దేవుడి మీద పెడుతున్నారు చెప్పండి? మీరందరూ కూడా సన్యాసులే. సన్యాసులైనా కదా? దేవుడి మీద భారం పెట్టేవాడు సన్యాసి, నేనే మోస్తున్నా అనుకునేవాడు సన్నాసి, అన్నీ నేనే చేస్తున్నా అనుకుంటే వాడు సన్నాసి అవుతాడు. మనం సన్నాసులం కావాలా, సన్యాసులం కావాలా? సన్యాసులం. కింద యావత్తుందండో జాగ్రత్త. అందుకని ఆ సన్నాసులంతా వచ్చారు అనకండి, సన్యాసులంతా అనకండి. భగవంతుడి మీద భారం పెట్టిన వాళ్ళని అనమాట అంట. అలా మనందరం కూడా దేవుడి మీద భారం పెట్టిన వాళ్ళమే అవుదామా అందరం? అలా అందరం కావాలి. ఒక్కొక్కళ్ళే స్వామీజీని ఎంత దూరం వెళ్ళి చెప్పగలుగుతారు? ఇంటింటా ఒక్కొక్క వ్యక్తి తయారు కావాలి. తయారయ్యి అందరం ధర్మాన్ని చెప్పాలి. చెప్పాలా వద్దా? ఏ ఇంట్లో అయితే ఒక భక్తుడు ఉంటాడో, ఇంట్లో ఒక్క భక్తుడు ఉంటే చాలండి, ఆ వంశమంతా బాగుపడిపోతుంటాడు. అంత గొప్పతనం ఉంది. పితృలోకాల్లో ఉండే వాళ్ళంతా కూడా నృత్యం చేస్తారట. ఆస్ఫోటయంతి పితరః పునరుత్యంతి పితామహ. వాళ్ళు జబ్బలు చరుచుకుంటారట, ఆహా మా ఇంట్లో ఒక భక్తుడు పుట్టాడండోయ్ అని నృత్యం చేస్తారట.
అంత అదృష్టం భక్తి కలిగి ఉంటాయి. మీరంతా వార్షికోత్సవం ఆశ్రమంగా చేస్తే నాకేంటి అనుకోకుండా, ఎంతకంటే ఇంట్లో వండుకోరా ఏమిటి? తింటాం. హోటల్లో దొరకవా ఏమిటి? దొరుకుతాయి. ఇంకా కుర్చీ వేసి మరీ పెడతారు. ఇక్కడ నిలబడి తినాలి. అయినా ఎందుకు వస్తున్నారు? భక్తి, పెద్దలంటే గౌరవం. దీనికోసం ఇంత దూరం వస్తున్నారు తప్ప తిండి కోసం ఎవరైనా వస్తారా? ఎవరు రారు. పెద్దలు చెప్పే మాటల్ని మూటలు కట్టుకోవాలి. ఆ పెట్టే ప్రసాదం ఔషధం అన్నమాట. ఎంత దొరికిందనేది ముఖ్యం కాదు, ఏ కొంచెం తీసుకున్నా అది మన ఆత్మని ఉజ్జీవనం చేస్తుంది అన్నమాట. అలాంటి మంచి కార్యక్రమానికి ఒకసారి ఆర్తుడు అంటే అరిచేవాడు అని అర్థం. అయ్యా నాకు కావాలి, నాకు కావాలి, నాదంతా పోయిందండి పోయిందండి, నా డబ్బంతా పోయిందని ఏడ్చేవాడిని ఏమంటారు? ఆర్తుడు. అర్ధార్థి, అర్థి అంటే కోరేవాడు. దేన్ని కోరతాడు? అర్థాన్ని కోరతాడు. డబ్బు కావాలి కావాలి కావాలని కోరతాడు. ఇందాకటి వాడు పోయిన డబ్బు కావాలని కోరుతున్నాడు, వీడికి ఇంకా డబ్బు ఎక్కువైపోయింది, ఇంకా డబ్బు కావాలని కోరుతున్నాడు. వీడిని అర్ధార్థి అన్నారు. వీళ్ళిద్దరు. ఇక ఇంకోడున్నాడు కేవలుడు అని. వాడికి ఎంతసేపు ఈ శరీరంలో ఉన్న నేనెవరు నేనెవరు అని తన్ని తాను చూసుకోవాలనే కోరిక. వాడిని జిజ్ఞాసు అంటారు. ఏమంటారు? జిజ్ఞాసు. వాడికి తన్ని చూసుకోవాలి, ఆత్మ సాక్షాత్కారం చేసుకోవాలనే కోరిక. వాడికి దేవుడు అక్కర్లా. నాలుగో వాడు ఉన్నాడు జ్ఞాని. వాడికి దేవుడే కావాలి, మిగతా భౌతికమైన ప్రపంచంలో ఏం అవసరం లేదు. ఇందాక ఆయన చెప్పినట్టుగా అక్కడ భోజనం ఉందా, ఇక్కడ పులిహార ఉందా, ఇవేం చూడట వాడు. వాడికి ఎంతసేపు దేవుడు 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 దేవుడు, ఇదే వాడికి కావాలి. ఈ నలుగురు భగవంతుడినే ఉపాసిస్తారు. ఇలాంటి వాళ్ళని భగవంతుడు ఏమన్నాడు తెలుసా? సుకృతులు అన్నాడు. ఏమన్నాడు? మంచి వాళ్ళు అన్నాడు. ఈ నలుగురు దేవుణ్ణే అర్థిస్తారట. వీళ్ళల్లో ఎవరంటే దేవుడికి ఇష్టం అని ప్రశ్న వేస్తే భగవంతుడు చెప్పింది ఏమన్నా తెలుసా అండి? ఎవరంటే ఇష్టం అన్నాడు? జ్ఞాని అంటే ఇష్టం. ఎందుకంటే వాడు డబ్బు కావాలని కోరడు, నేనే కావాలని కోరుకుంటాడు. మరి మీరందరూ దేవుణ్ణి కోరుకుంటున్నారా, డబ్బులు కోరుకుంటున్నారా? ఎంతమంది దేవుణ్ణి కోరుకుంటున్నారు? మరి మీరందరూ జ్ఞానులే కదా. దేవుడు అంటే ఇష్టపడే వ్యక్తులు ఉండాలి. అలాంటి జ్ఞానంని భూమి మీదకి పంపిస్తాడు పరమాత్మ. అం అంటాడు గీత. జ్ఞానికి నేనంటే ఎంత ఇష్టమో చెప్పలేను. మరి జ్ఞానికి నువ్వంటే ఇష్టం బానే ఉంది, మరి నీకు ఇష్టం ఉందా లేదా జ్ఞానంటే? అహం సచ మమ ప్రియ, సచ మమ ప్రియ అంటే నాకు కూడా వాడంటే చాలా ఇష్టం అండి అన్నాడు. మీలో ఎంతమంది జ్ఞానులు ఉన్నారు?
ఎంతమంది జ్ఞానులు ఉన్నారు? దేవుడు అంటే ఎంతమందికి ఇష్టం అండి? మరి మీరంతా జ్ఞానులే కదా, చెయ్యి ఎందుకు ఎత్తలేదు? చూసారా, మీరు గొప్పవాళ్ళు. జ్ఞాని అంటే పుస్తకాలన్నీ తిరిగేసిన వాడని కదా అర్థం. దేవుణ్ణి బాగా ఆలయాల్లోనూ చెట్ల దగ్గర దీపాలు వెలిగిస్తూ ఉంటారు. కార్తీక దామోదరుణ్ణి ఆరాధిస్తారు. ఈరోజు ఆ ఫలాలన్నీ మూట కట్టుకుని మీ అందరి ఇళ్ళకి వచ్చేస్తున్నాయి, మీ దగ్గరకు వచ్చేస్తున్నాయి. మీరు ఎంత భాగ్యవంతులు చూడండి, చాలా అదృష్టవంతులు. శ్రీమాన్ పూజ్య శ్రీనివాసానంద స్వామి వారు వారి వార్షికోత్సవ కార్యక్రమాన్ని ఇక్కడ జరుపుకుంటున్నాము, ఈ రోజు వస్తే బాగుంటుంది అని తెలియజేశారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇప్పుడే శ్రీమాన్ భాగవతార్ శ్రీనివాస భాగవతార్ లైదాం వెళ్ళాం అక్కడికి, చాలా బాగా మాట్లాడారు. శ్రీనివాసానంద స్వామి గురించి మాకు తెలుసును, కానీ ఆయన ఇంకా బాగా సవిస్తరంగా చక్కగా తెలియజేశారు. బంధువులరా, శ్రీనివాసానంద స్వామిని చూస్తే ఒక ఆంజనేయ స్వామి కనపడతాడు. ఆంజనేయ స్వామి ఎలా అయితే గనక రామనామాన్ని లోకమంతా చాటాడో, అలా స్వామి ఈ ప్రాంతం మిగతా అన్ని ప్రాంతాల్లో Jai Sri Ram అంటూ రామనామాన్ని మొత్తం అంతా కూడా వెదజల్లారు. రామనామాన్ని మించినటువంటి శక్తి ఇంకోటి ఎక్కడా ఉండదు అని అంటారు. ఇందాక చెప్పారు ఆయన, ఆంజనేయ స్వామి ఎంత గొప్పవాడంటే ప్రతి వ్యక్తి హనుమంతుల్లో ఉండాలి. ఉండాలా వద్దా? మనందరం కూడా హనుమంతుల్లో ఉండాలి. ఏమిటి ఆంజనేయ స్వామి అంటే? ఒక వానరం అనుకోకండి, హనుమంతుడు అంటే ఒక మాటకారి. మాట ఎలా మాట్లాడాలో మనకి నేర్పాడు ఆంజనేయ స్వామి. శత్రువు కూడా గుండె పగిలేలాగా ఉండాలి. మాట్లాడితే శత్రువు కూడా అడుగు వేయడానికి ఆలోచించాలి. మనం మాట్లాడే మాట వల్ల దైవా దేవాది దేవుడైన పరమాత్మ కూడా దిగి రావాలి. అలాంటి మాట మాట్లాడేవాడు ఎవడో వాడే హనుమంతుడు. ఆంజనేయ స్వామి అంత బాగా మాట్లాడతాడు. పంపా నదీ తీరం దగ్గర ఆంజనేయ స్వామి సన్యాసి వేషాన్ని వేసుకొని వచ్చాడు. సన్యాసి కాదు హనుమంతుడు, సన్యాసి వేషం వేసుకొచ్చాడు. అలా వేషం వేసుకురావచ్చా? అలా వేసుకొచ్చాడు గనక రామచంద్రుడు సేవించరు. రామచంద్రుడు మర్యాద పురుషోత్తముడు. ఎవరైనా పెద్దలు కనపడితే వంగి నమస్కరించేవాడు. కానీ హనుమంతుడు ఎలా వచ్చాడు? శటబుద్ధితయా అంటారు.
శఠము అంటే అజ్ఞానం. నిజానికి రామచంద్రుడు సాక్షాత్తు దైవం కదా, అలాంటి ఆయన దగ్గరికి మామూలుగా రావచ్చు. కానీ ఏమో ఎవరో చూడమని సుగ్రీవుడు ఆజ్ఞ వేసాడు కనుక ఒక సన్యాసి రూపాన్ని ధరించి వేషం వేసుకుని వెళ్ళాడు. అందుకే రాముడు మాట్లాడలా, కపట వేషగాళ్ళతో రాముడు మాట్లాడు. నిజంగా నీలో ఉన్నదేదో అది చూపించేప్పుడు మాట్లాడతాడు రాముడు. అలా మౌనంగా ఉండిపోయాడు రాముడు. ఆంజనేయ స్వామి మాట్లాడిన మాటలు విన్నాడు. భేష్, ఎంత బాగా మాట్లాడుతున్నాడు అని లక్ష్మణ స్వామితో చెప్తాట. లక్ష్మణ ఎవరని అడుగుతున్నాడు, నువ్వే మాట్లాడు అని చెప్పి ఒక అందమైన మాట చెప్తాడు. రామచంద్రుడు ఆంజనేయ స్వామిని పొగిడినంతగా ఎవరిని ఎక్కడా పొగడలేదని. నానృగ్వేద వినీతస్య నా యజుర్వేద ధారిణ నా సామవేద విదుష శక్యమేవం ప్రభాషితం ఏవం భాషితం న శక్య. ఈ రకంగా మాట్లాడడం వేదాలు చదువుకున్న వాడికి కూడా రాదండి. ఎంత బాగా మాట్లాడాడు. బాగా మాట్లాడేవాడు ఎవడో వాడే హనుమంతుడు. అందుకే గురువు గారు చెప్పారట, ఒరే మాట తీయగా ఉండాలి అన్నారు. ఎలా ఉండాలి? నేర్చుకుంటారా మాట్లాడటం తీయగా? ఎంతమంది నేర్చుకుంటారు? మాట్లాడండి ఒకసారి తీయగా. చూస్తారా మీరంతా గొప్పవాళ్ళు. Jai Sri Ram అన్నారు. ఆ పిల్లవాడు ఏం చేశాడో తెలుసా? అంత పంచదార తెచ్చుకుని నోట్లో వేసుకుని గురువు గారితో మాట్లాడాడు. గురువు గారు మాట తీయగా ఉందా అని అడిగాడు. పంచదార నోట్లో వేసుకుంటే నోరు తీయగా ఉంటుంది కానీ మాట తీయగా ఉంటుందా? ఉండదు. మాట తీయగా ఉండడం అంటే నీ అంతరంగంలో ఏ రకమైనటువంటి కల్మషం లేకుండా ఉండాలి, అందరితో ప్రేమగా మాట్లాడాలి. అలా మాట్లాడేవాడు హనుమంతుడు. అందుకే రామచంద్రుడికి బాగా నచ్చి ఇంత బాగా మాట్లాడేవాడు ఎవడండి? నకం నకించి అపసిద్ధితు, ఒక్క అపశబ్దం లేదు మాట్లాడుతుంటే అని ఆశ్చర్యపోయాడు రామచంద్రుడు. ఇలాంటి వాడు ఎవరి దగ్గర ఉంటాడో ఆ రాజుకి అన్ని విజయాలే, అన్ని విజయాలే. అసలు ఇలాంటి వాడు మాట్లాడితే శత్రువుని కొట్టడానికి ఆయుధం అవసరమా? ఉద్ధృతాసేహ అరేరపి, కత్తి ఎత్తినటువంటి శత్రువు కూడా ఇలాంటి వాడు మాట్లాడితే కత్తి దించేస్తాడయా అంటాడు రామచంద్రుడు. అంతని గొప్ప వాక్శక్తి కలిగిన వాడు, వాక్ పటిమ కలిగిన వాడు ఎవరు? హనుమంతుడు. అందుకే హనుమాన్ అంటే ఏమొస్తుంది? వాక్ పటిమ పెరుగుతుంది, మంచి వాక్ శక్తి వస్తుందండి. అందుకే రోజు ఇంట్లో ఒకసారి హనుమాన్ అనండి అంటే వస్తుంది. హనుమంతుడు అంటే మంచిగా మాట్లాడేవాడు అని అర్థం. అందరినీ భగవద్ భక్తి కలిగిన వాళ్ళకి ఆనందాన్ని కలిగిస్తాడు. భగవంతుడు అంటే భక్తి లేని చెడ్డ వాళ్ళకి భయాన్ని కలిగిస్తాడు ఆయన మాట్లాడితే. అమ్మో, భయాన్ని ఎక్కడ కలిగించాడండి?
రావణాసురుడి దగ్గర లంకలో ఆంజనేయ స్వామి లంకలోకి వెళ్ళినప్పుడు ఆయన మాట్లాడుతూ ఒక మాట అంటాడు, నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిబలం భవేత్ అంటూ ఆంజనేయ స్వామి మాట్లాడాడు ఒక అద్భుతమైన మాట. మా దగ్గర కోట్ల కొద్ది వానరాలు ఉన్నాయి, అందరిలోకి నేను చిన్నవాడిని అన్నాడు తప్ప నేనే లీడర్ అని చెప్పుకోలే హనుమంతుడు. అందరికంటే అతి చిన్నవాడిని నేను అన్నాడు. ఆ మాట విన్నటువంటి రాక్షసులకు భయం పుట్టిందట. అందరికంటే చిన్నవాడు వస్తేనే లంక మొత్తం దగ్ధం చేశాడు. వాడు అరిస్తే ఎనభై వేల మంది పోయారు, చచ్చిపోయారు. లంక మొత్తాన్ని ధ్వంసం చేసి పెట్టాడు. అందరికంటే చిన్నవాడు. మరి పెద్దవాళ్ళు వస్తే లంక ఉంటుందా? ఏమైపోతుందో? ఇది సాధకుడి యొక్క మహిమ.